ఇంకేంద్ర అగ్గిపెట్టి వదలరా బాబు.
గోపాలపురం నియోజకవర్గంలో దాదాపు ఎలక్షన్ వేడి వాతావరణంతో పాటు అది కూడా పెరుగుతూ ఉంది రోజు రోజుకి. మేము ఏ గడపకి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా ఈ రోజున జగనన్న అందించిన సంక్షేమ పథకాలు అంటే ప్రతిపక్షానికి అది సంక్షేమ పథకంలానే కనిపిస్తుంది తప్ప ఈ రోజున జగనన్న ఇచ్చింది సంక్షేమ పథకాల రూపంలో ఆ కుంటి ఆ కుటుంబంలో ఉన్న అవసరాలు తీర్చడం జరిగింది. సో అవసరం అనేసరికి ఈ రోజున ఒక కుటుంబంలో ఒక కష్టం వచ్చినప్పుడు సాధారణంగా ఆ రక్త సంబంధులు స్పందిస్తారు. కానీ ఏ సంబంధము లేకపోయినా వారి అవసరం తెలుసుకుని ఈ రోజున జగనన్న వారందరికీ కూడా వారి అవసరాలు తీర్చడంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారు అంటే ఈ రోజున జగనన్నని ఒక దైవంగా భావించి తమ హృదయాలలో పదిలపరుచుకున్నారు. ఈ రోజున జగనన్న అందించిన సంక్షేమ పథకాలకి ప్రజలందరూ కూడా నీరాజనాలు పడుతున్నారు. మరి రాబోయే ఎన్నికల్లో రేపు మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలకి మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఫిక్స్ అయి ఉన్నారు, ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రిని చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అందుకే ఈ రోజున దేవరపల్లి మండలం దుద్దుకూరు గ్రామంలో మరి వేరే వేరే పార్టీల నుండి మరి యువత కానివ్వండి, పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ వైసీపీలో జాయిన్ అవడం జరుగుతుంది. ఈ గ్రామంలోనే కాదు, ఎక్కడ వెళ్ళినా ప్రతి గ్రామంలో కూడా ఈ రోజున జాయినింగ్స్ అనేవి ఉంటున్నాయి. అందరూ కూడా జగనన్న అందించిన సుపరిపాలనకి ముగ్ధులై ఈ రోజున వారంతా కూడా స్వచ్ఛందంగా పార్టీలో జాయిన్ అవుతున్నారు. మేమంతా కలిసి పనిచేయడానికి మరి ఈ రోజున అందరం కూడా ప్రతి గ్రామంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి పార్టీని గెలిపించడం కోసం అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మెట్టు కిందకి దిగి అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. పార్టీని విజయపదంలో నడిపించడానికి వారంతా వారి వంతు కృషి చేస్తున్నారండి.
రాజు
ఇంకో రోజు
వెక్కడ వెక్కడ రాజు
అంటే అక్కడ నేను ప్రకాష్
రండి రండి రారా.
పెడదాం మళ్ళీ ఒకరోజు సోమవారం.
ఇంకో రోజు వస్తాలేండి.
మరి చెప్పాము.
రాజు
వచ్చండి సార్, అయిపోయింది. ఓకే అమ్మా,
ఉన్నారా?
చిన్నారా చిన్నారా కార్తీక్
వచ్చండి సార్, వచ్చండి.
కార్తీక్
కార్తీక్
ఓకే సార్,
ఒకసారి రండి, కండువాలు.
అన్న మన మన కవర్ చేయనా?
Okay sir.
Okay అండి.